ఇక్కడ దమ్ బిర్యానీ, హైదరాబాదీ దమ్ బిర్యానీ చేయడానికి కావలసిన పదార్థాలు మరియు దాన్ని ఎలా తయారు చేయాలో ఒక స్టోరీ రూపంలో అందిస్తున్నాను. ఇది రుచికరంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. కూర అన్నం దమ్ బిర్యానీ కథ, స్టోరీ స్టైల్ రెసిపీ. ఒక ఊర్లో ఉన్న చందు, రిషి అనే పేరు గల ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీళ్ల అమ్మగారికి హైదరాబాద్ దమ్ బిర్యానీ చేయటం అస్సలు రాదు. వీళ్లలో చందు అనే అతనికి బిర్యానీ అంటే ప్రాణం. కాబట్టి వీళ్లు నిర్ణయించుకున్నారు, ఈసారి ఇంట్లోనే అసలైన హైదరాబాదీ దమ్ బిర్యానీ తయారు చేసి అమ్మకు చేయటం నేర్పిస్తాం అని అనుకున్నారు. ఇద్దరు కిచెన్లోకి వెళ్లి ముందుగా కావలసిన పదార్థాల జాబితాను సిద్ధం చేసుకున్నారు. ఉప్పు. కావలసిన పదార్థాలు, ఇంగ్రీడియంట్స్. కోడిపుంజు చికెన్ మరినేషన్కు చికెన్ 1 కిలో, పెరుగు 1 కప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు, పచ్చిమిర్చి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, మిరియాల పొడి 1 టీ స్పూన్, గరం మసాలా 1 టీ స్పూన్, ధనియాల పొడి 1 టీ స్పూన్, నిమ్మరసం 1 టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, తురుము మిరియాల పొడి స్వల్పం, నెయ్యి లేదా నూనె 2 టేబుల్ స్పూన్లు, కొత్తిమీర, పుదీనా ముక్కలుగా కట్ చేయాలి. ఉడికించిన బియ్యం. బియ్యానికి బాస్మతి బియ్యం 500 గ్రాములు సగం గంట మరిగిన నీటిలో నానబెట్టాలి. గరిటె నూనె 2 టేబుల్ స్పూన్లు, లవంగం, ఏలకులు, దాల్చిన చెక్క ఒక్కోటి 2, ఉప్పు తగినంత, నీరు బియ్యం మరిగించేందుకు, వరి పన తలపైన వేయించటానికి, ఉల్లిపాయలు 2 సన్నగా కట్ చేసి నూనెలో బ్రౌన్గా వేయించాలి. కుంకుమ పువ్వు కొద్దిగా చల్లని పాలలో నానబెట్టాలి. నెయ్యి లేదా నూనె 2 టేబుల్ స్పూన్లు. కుండలో ఆహారం తయారుచేయు విధానం, preparation method. Push pin step 1, chicken marination. ముందుగా చికెన్ను తీసుకుని అందులో పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పొడి, ఉప్పు, నిమ్మరసం, కొత్తిమీర, పుదీనా, నూనె వేసి బాగా కలిపి కనీసం 2 గంటలు ఫ్రిడ్జ్లో ఉంచారు. పుష్ పిన్ స్టెప్ 2, బియ్యం మరిగించటం. ఇక బియ్యాన్ని పాన్లో నీటిలో ఉప్పు, మసాలా వేసి 70% మాత్రమే ఉడికించి కట్టె వేయించారు. అవి ఆవిరి పోకుండా వెంటనే తుడిచి ఉంచారు. పుష్ పిన్ స్టెప్ 3, లేయర్స్ వేసే సమయం. ఒక గడియార పాన్లో ముందుగా మరినేట్ చేసిన చికెన్ను అడుగున పెట్టారు. అందుపై మరిగించిన బియ్యాన్ని ఒక పొరగా పడేశారు. ఇక పై నుండి వేయించిన ఉల్లిపాయలు, కుంకుమ పువ్వు పాలు, నెయ్యి చల్లి మూత పెట్టారు. పుష్ పిన్ స్టెప్ 4, దమ్ ప్రాసెస్. గిన్నె మూతను గట్టి చేసి, పైన పిండి లేదా బరువైన తలుపు పెట్టి చిన్న మంటపై 30 నుండి 40 నిమిషాలు దమ్ పెట్టారు.
అంతే, ఇంటి నిండా సువాసన వెదజల్లింది. పిల్లాడు ఆ సువాసనకే భరించలేక పరిగెత్తుకొచ్చాడు. పళ్ళెంతో ఫోర్క్ మరియు కత్తి. ఫలితం, బిర్యానీ ప్లేట్లోకి వచ్చేసింది. మసాలా చికెన్ ముక్కలతో, పరిమళ భరితమైన బాస్మతి బియ్యంతో, పైగా ఉల్లిపాయలు అద్దినట్లుగా. అందరూ తిన్న తర్వాత ఒక్క మాటే చెప్పారు. ఇది హోటల్ కంటే రుచికరంగా ఉంది, అమ్మా. ఈ విధంగా మీరు కూడా ఇంట్లోనే టేస్టీ దమ్ బిర్యానీ చేసుకోవచ్చు. ఇంకా స్టెప్ బై స్టెప్ ఫోటోలతో కూడిన గైడ్ కావాలా? లేదా వెజ్ బిర్యానీ వెర్షన్?